ఇప్పటి వరకు హాట్ హాట్ గా నడిచిన గూడూరు నియోజకవర్గం నిన్న మొన్నటి వరకు గూడూరులో అభ్యర్థి ఎవరు అని అనేక మంది మెదళ్ళలో తొలుస్తున్న ప్రశ్న. అభ్యర్థి కాస్త బయటకు వచ్చేసింది. అభ్యర్థి గూడూరులో మేరిగ మురళియే గూడూరు అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయించింది. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. మేరిగ మురళి అంటే గూడూరులో ఒక సౌమ్యుడు, వివాదరహితుడిగా పేరుంది. ఈ నేపథ్యంలోనే వివాదరహితుడిగా పేరున్న మేరిగ మురళి పేరును గూడూరు నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం మొత్తం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బ్రీఫ్ చేశారు. ఈ నేపథ్యంలో స్థానికుడిగా ఉండడం, గూడూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండడం, అటు నేదురుమల్లి అటు మేకపాటి వర్గాలకు మేరిగ మురళి అందుబాటులో ఉండే వ్యక్తి. వీరిద్దరికి ఈ రెండు వర్గాలకు సీఎం దగ్గర మంచి పేరుంది. ఇకపోతే నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ను సంక్రాంతి సందర్భంగా మేరిగ మురళి కలిశారు. ఈ సందర్భంగా ఆయన పలు రాజకీయ అంశాలపై చర్చలు జరిపారు. గూడూరు నియోజకవర్గంలో ఎలాంటి వ్యూహాలు ఉండబోతున్నాయి, ఎలా వ్యూహాలు రచించాలి, రాబోయే ఎన్నికల్లో గెలుపొందేందుకు కావాల్సిన మార్గాలు ఏమిటి అన్న విషయాన్ని అటు అనిల్ కుమార్ యాదవ్ ఇటు మేరిగ మురళి చర్చించుకున్నారు. సుమారు గంట పాటు వీరి చర్చ జరిగింది. అయితే దీని విషయం మాత్రం మేరిగ మురళి సాధారణంగా నూతన సంవత్సరం సందర్భంగా కలిశాం అని చెప్తున్నారు. వీరిరువురి మధ్య పొలిటికల్ చర్చ జరిగినట్టు సమాచారం ఉంది. మేరిగ మురళి వైసీపీ అభ్యర్థి కావడం ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుంది. గూడూరు వైసీపీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో మేరిగ మురళి పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన వైసీపీ పెద్దలందరినీ కలుస్తున్నారు. ఈ విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. మేరిగ మురళి ఈ ఈ సందర్భంగా ఆయన వైసీపీ పెద్దలందరినీ కలుస్తున్నారు. దీనిలో భాగంగానే అనిల్ కుమార్ యాదవ్ను కూడా కలిసినట్టు తెలుస్తుంది. అనిల్ కుమార్ యాదవ్ మేరిగ మురళి మధ్య ఓ ప్రధానమైన చర్చ నడిచినట్టు సమాచారం.